జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాన్ని నేను చూశాను మీ బాటను నేను విన్నాను మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను కట్టా కట్టా నుంచి కట్టు తూకే నీళ్ళు అన్నచ్చాడ ందా మా కూడా డబ్బు కొట్టి అన్ని అన్నిచ్చాడంటూ ఖచ్చితం రాష్ట్రంలో మన పిల్లలకు ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను దేశానికి ఆదర్శంగా అమ్మఒడి జగనన్న గుండెల్లో పేదోడి గుడి నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి స్కూళ్ళు మారుతా ఉన్నాయి నాడు నేడు ప్రతి పడి ప్రతి ఇంటికి సేవకుడా ఏ రుణ పడి అబ్బా నుంచి యువతి యువకుల తాత సంఖ్య ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్